Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక అధికారులు అయితే ఈ తేదీ నుంచి కూడా సర్వేకి రాబోతున్నారు. ఈ సర్వేకి వచ్చినప్పుడు మహిళలందరూ కూడా తప్పకుండా గత వీడియోలో చెప్పినట్టు మూడు పత్రాలు రెడీగా పెట్టుకోవాలి. అంతేకాకుండా ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి అధికారులు సర్వేకి వస్తున్నారు, ఎప్పటి నుంచి మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతుంది, ఏ ఏ పత్రాలు ఇవ్వాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయాలి. అలాగే అన్న, నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న, చాలామంది మీరు ఎంతో కూడా ఖర్చు పెట్టేస్తుంటారు బజార్లోకి వెళ్ళినప్పుడు. మాలాంటి వికలాంగులకు ఎంతో కొంత సాయం చేయండి. ఒక మీరు చేసే హెల్ప్ అనేది ఒక వికలాంగులు వాళ్ళు సక్రమంగా వారి పని వారు చేసుకోవడానికి, వారు స్వతహాగా జీవించడానికి వారికి ఉపయోగపడుతుందన్న. కాబట్టి మీకు ఏదైనా తోచినంత హెల్ప్ అయితే చేయండి. నేను ఇక్కడ క్యూఆర్ కోడ్ అనేది ఇస్తాను స్క్రీన్ పైన. ఆ క్యూఆర్ కోడ్ మీ ఫోన్పే లేదా గూగుల్ పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీకు తోచినంత మీరు అమౌంట్ అయితే వేయచ్చు. అంటే మీకు తోచినంతే, మరి డిమాండ్ ఏం లేదన్నా, మీకు తోచినంత ఒక్క రూపాయి దగ్గర నుంచి కూడా మీరు లక్ష రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయం అయితే చేయొచ్చు. ఎంతోమంది మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు కాబట్టి మీరు తప్పకుండా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా ఎదురు చూసినట్లుగానే మనకు త్వరలోనే ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అధికారులను అయితే సర్వేకి అయితే పంపించబోతున్నారు. ముఖ్యంగా అంగన్వాడీ కార్య గ్యాస్ సిలిండర్కి ఏ విధంగా సర్వే చేశారు అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆశా కార్యకర్తలు, అదేవిధంగా అంగన్వాడీలు మరియు ఆశా కార్యకర్తలు అయితే ఈ పథకానికి సంబంధించి కూడా మనకు వారికి ఒక ఫోన్లో ఒక యాప్ అయితే ఇస్తారు. ఆ ఫోన్లో ఆ యాప్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి మీకు అందరికీ కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయబోతుంది. ఇక వారు అధికారం వారు సర్వేకి వచ్చినప్పుడు అధికారులు అంటే వాళ్ళు సర్వేకి వచ్చినప్పుడు ఆశా కార్యకర్తలు కానీ అంగన్వాడీ కార్యకర్తలు కానీ సర్వేకి వచ్చినప్పుడు మీరు అందరూ కూడా మూడు పత్రాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మూడు పత్రాలు ఇస్తే వారి వివరాలన్నీ కూడా చూసుకుని మీరు అర్హులా కాదా అనేసి మీ ముందరే చెప్పేయడం జరుగుతుందన్నమాట. మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయా రావా అనేసి చెప్పేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి మహిళ కూడా గమనించి సర్వేకి వచ్చే డేట్ అయితే ఇంకా విడుదల చేయలేదు. ఆ డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మీకు అందరికీ కూడా మరొక అప్డేట్తో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఇక మూడు పత్రాలు ration card, Aadhaar card, bank ఖాతా తప్పకుండా ఉండాలి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇవి రెడీగా పెట్టుకుని ఉండండి. మరొక వీడియో అయితే వస్తుంది. ఏ తేదీన వస్తారని తేదీ విడుదల చేసిన వెంటనే కూడా మీకైతే నేను అప్డేట్ అయితే ఇస్తాను. అప్పటి వరకు కూడా మన ఛానల్ చూస్తూనే ఉండండి. తప్పకుండా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత అయితే హెల్ప్ చేయండి. ఇంకా మిగిలిన వివరాలు అయితే మనం సీఎం రేవంత్ రెడ్డి గారి మాటల్లో అయితే తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దయచేసి ఎవరు కూడా మర్చిపోవద్దు.
ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? రాజీవ్ ఆరోగ్యశ్రీల పది లక్షల రూపాయలు ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? రెండు వందల యూనిట్లు ప్రతి పేదోళ్ళ ఇంటి కరెంట్ ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? ఇందిరమ్మ ఇండ్లు లక్షల కొద్ది ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు ఓడగొట్టాలనా? లేకపోతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినందుకు ఓడగొట్టాలనా? Medical college, engineering college, veterinary college, degree college, junior కాలేజీలు ఇవన్నీ తెచ్చినందుకు ఓడగొట్టాలనా? దేనికోసం ఓడగొట్టాలి? మహబూబ్నగర్ చించోలి రోడ్డు వేగంగా పనులు చేయించినందుకు ఓడగొట్టాలనా? ఇవాళ కర్ణాటక రాష్ట్రంతో కొట్లాడి మా నీళ్లు మాకు కావాల్సిందే, మా ప్రాజెక్టు పూర్తి చేయాల్సిందే అని ఢిల్లీకి వెళ్ళి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్ట్ చేయాల్సిందే అని నరేంద్ర మోడీ గారితో మిగతా మంత్రులతో కొట్లాడినందుకు ఓడగొట్టాలనా? దేనికి దేనికి మహబూబ్నగర్లో కాంగ్రెస్ పార్టీని కాదని ఓటేయాలి? ఏ మోకం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతుండ్రు? పదేళ్ళు ఆయన్నే ప్రధానమంత్రి, ఇంకేమవుతాడు? చంద్రమండలానికి రాజు అవుతాడా మోడీ? ఇప్పుడు మహబూబ్నగర్లో బీజేపీ ఓటేస్తే ఏమవుతాడు ఆయన? చంద్రమండలానికి రాజై మనకు పనులు చేస్తాడా? వాళ్ళు ఈడు ఉండేటోళ్ళు కాదు, ఓట్ల కోసం వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు. సంక్రాంతి పుట్టుక గంగిరెద్దులో లాగానే బీజేపీ వాళ్ళు అంటే ఉండేది మనం, చేసేది మనం. పద్నాలుగులో పన్నెండు ఎమ్మెల్యేలు గెలిపించారు మీరు అందరూ అనుకుంటే, రెండు చిన్న చిన్న తప్పిదాలతో తప్పు జరిగింది. మిత్రుడు సంపత్ కూడా ఈయనే ఉన్నాడు, ఆయనకు ఈ ఎన్నికలు కాగానే మంచి హోదా, ప్రభుత్వంలో ఆయనకు మంచి పదవి ఢిల్లీలో మాట్లాడి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఢిల్లీలో పోయి మల్లికార్జున్ ఖర్గే గారు ఎట్లాగో ఆయనకు దగ్గరనే, ఆయన పెంపుడు కొడుకే ఖర్గే గారికి, రాహుల్ గాంధీ మేడంతో మాట్లాడి సంపత్ కూడా ప్రభుత్వంలో ఒక మంచి హోదా కల్పించే ఏర్పాటు చేపిస్తా. జిల్లాల ఏ ఒక్కటి కూడా వెనకకు తిరగకండి. చిన్న చిన్నది ఏదైనా ఎట్లాగో సార్ మెజార్టీతోనే గెలిపిస్తారులే సార్ విషయాన్ని మీరు గిన అక్కడిక్కడ ఏమన్నా పెళ్ళిళ్ళకు, పేరంటాలకు, దావతులకు, లేకపోతే రాయచూరు పోయేద్దామని ఆ పక్కకి పోతురు అనుకోండి, అన్నీ పక్కన పెట్టు. వాల్మీకి బోయల్ని ఆదుకునే బాధ్యత మాది. మీరెవ్వరు అడగకుండా మళ్ళీ మిమ్మల్ని పిలిపించి ఏమేం చేయాలో ఒకసారి పొన్నం ప్రభాకర్ గారు మీతో కూర్చొని మాట్లాడతాడు. ఎన్నికలైన తర్వాత నేనే మళ్ళా ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇట్లనే మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని కూర్చోబెట్టి మీతో మాట్లాడి మీ సమస్యల పరిష్కారాన్ని అక్కడనే ఆదేశాలు ఇచ్చి చీఫ్ సెక్రటరీ గారికి, అధికారులకు అందరికీ నేను ఆదేశాలు ఇచ్చి పరిష్కరించే బాధ్యత నాది. బోయలు నమ్మితే ప్రాణమైనా ఇస్తారు, నాకు తెలుసు. గద్వాల కోటను కంచేసి కాపాడిందే మా బోయళ్ళు, అవునా కాదా? కాబట్టి మాట ఇస్తే మాట ఇచ్చిన మాటకు నిలబడతారు, ప్రాణం పోయినా మాటకు నిలబడతారు. మన మన ముఖ్యంగా నడిగడ్డ బోయోళ్ళు అంటే మాట మనుషులు. మరి మీరందరూ నాకు మాట ఇస్తురా లేదా రెండు సీట్లు గెలిపిస్తామని ఇస్తురు కదా. ఇంకా మరి మీ మాట మీద నమ్మకంతో వాళ్ళిద్దరిని మీకు అప్పచెప్తున్నా, మల్లు రవి గారిని, అదేవిధంగా వంశీచంద్రెడ్డి గారిని.
Okay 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 so ఇవాళ మీ మీ ఇద్దరికి బాధ్యత, ఎందుకంటే రాష్ట్రం అంతా నేను తిరిగే పని ఉన్నది, మీకు తెలుసు. నేను కొంత సమయం ఎక్కువ ఇవ్వలేను ఇప్పుడు, అన్ని అన్ని దగ్గరలో నన్నే రమ్మంటారు, మీకు తెలుసు కదా. పోకపోతే ఏమంటారు, సార్కు ఆయన జిల్లా మీదనే ప్రేమ ఎక్కువ ఉన్నది, వాళ్ళు పట్టించుకుంటలేరు అనే ప్రమాదం ఉంటుంది. రాష్ట్రం అంతా నేను తిరిగినా ఎప్పుడు వీలు చిక్కినా నేను వస్తా, మాట్లాడతా. మళ్ళీ నడిగడ్డ ప్రాంతంలో మనం సభ పెట్టుకుందాం. మక్తలు, నారాయణపేట ఈ ప్రాంతంలో కూడా మనోళ్ళందరికీ, చుట్టాల వాళ్ళందరికీ చెప్పుండ్రి. ఎంపీపీ గారు నువ్వు నీ బాధ్యత మక్తలు, నారాయణపేట ఈ పక్కనంతా మొత్తం మనోళ్ళని అందరినీ ఒక దిక్కు తీసుకురా. ఈసారి మనకు మంచి రోజులు వస్తున్నాయి. రేపు రేపు బోయలకు కూడా ప్రభుత్వంలో మంచి హోదా ఇచ్చే బాధ్యత నాది. కేసీఆర్ లాగా మాటలు చెప్పి మోసం చేసేది మన దగ్గర లేదు. ఇలా కష్టపడ్డ వాళ్ళందరికీ మనం ఏదో ఒక బాధ్యత పదవి ఇచ్చుకుంటూనే వస్తున్నాం, మీరు చూసిండ్రు కదా. రేపైనా బోయలు కాంగ్రెస్కి అండగా నిలబడండి, మిమ్మల్ని ఆదుకొని మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మళ్ళీ నడిగడ్డకి వచ్చి మీతో సమావేశం పెడతా. ఈ లోపల మంత్రి గారిని కలవండి అని మీ అందరు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.